మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? చంద్రగ్రహణం కూడా ఉంది, దీని తాలూకు ఇంపాక్ట్ కావచ్చు, ఓవరాల్గా ఈ మాసం అంతా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
చాలా మంచి విషయం అడిగారు. మకర రాశి వాళ్ళకి ఈ భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో అన్ని విధాలా కూడా వ్యతిరేకతలు అధికంగా ఉన్నాయి. ఏ పని అనుకున్నా కూడా ముందుకు సాగడం అనేది కష్టం మీదగా సాగే అవకాశం ఉంది. అసలు సాగుతుందా లేదా అన్నట్టుగా కూడా ఉంది. ఎందుకంటే దానికి తోడు గ్రహణ ప్రభావం కూడా ఉండడం వల్ల ఇక్కడ గ్రహస్థితులు రాశి ప్రకారంగా మాసవారి ఫలితాలను చూసుకుంటేనూ బాగలేదు. మాసవారి ఫలితాల ప్రకారంగా మకర రాశి వాళ్ళకి బాగలేదు. దానికి తోడు మళ్ళీ గ్రహణ యొక్క దోష ప్రభావం అనేది అధికంగా వీళ్లకు కష్ట నష్టాలను మిగిల్చే అవకాశమే అధికంగా ఉంది. ఏమిటి ప్రభావం అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొత్త పనులు ఏవైనా ప్రారంభించరాదు. నూతన వ్యాపారాలు ఏదైనా చేయాలనుకుంటారు, ఎవరో ఏదో ఒకటి చేయాలి, చేద్దాం, ఎందుకంటే ఖాళీగా కూర్చుంటే ఏమొస్తుంది, లేదు తల్లిదండ్రుల పైన ఆధారపడి పాపం తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టి తల్లిదండ్రుల్ని బాధ పెట్టి ఎన్ని రోజులు చేస్తాము, ఏదో ఒకటి మనం చేసుకుందాము అని చెప్పేసి వాళ్ళకి తగిన పని వాళ్ళు ప్రారంభం చేయాలి అనుకుంటారు. మనం ప్రారంభించే సమయం బాగున్నట్టయితేనే, అంటే మనకు గుడ్ టైమా బ్యాడ్ టైమా అంటాం కదా, ఆ విధంగానే శుభ సమయమా అశుభ సమయం అనేది ఈ మాసం అనేది వీళ్ళకు అశుభం. అశుభం అంటే ఈ నెలలో ప్రారంభం చేసిన పని వీళ్లకు బాధల్ని కలిగిస్తుంది, కష్టాలని మిగిలిస్తుంది, నష్టాలని కలగచేస్తుంది, తర్వాత కోలుకోలేనటువంటి దెబ్బ తగిలే అవకాశము ఉంది. దానివల్ల జీవితం కోల్పోయే అవకాశం కూడా ఉంది. అందుకనేసి ఏదైనా సరే కొత్త పనులు ప్రారంభం చేయరాదు. ఖాళీగా ఉన్న ఒక నెలే కదా, ఏమవుతుంది, పోనీ అంతే. టైం కానప్పుడు, కాలం కలిసి రానప్పుడు మనం దానికి తగినట్టుగా నడుచుకోవాలి. సరే, అలాంటప్పుడు మనం ఇంకా ఇవి దేవుడు ఎందుకు, ఈ రాసులు ఎందుకు, ఇవన్నీ కూడా ఉంటుంటాయి. ఇవి కొంత మనల్ని భారీగా నష్టపోకుండా కొంత ఊరటిని కలగచేస్తాయి. ప్రాణం పోయేదానికి దెబ్బ తగిలిపోతే ఏమవుతుంది? ఉంటాంగా, బ్రతికే ఉంటాంగా, ప్రాణం పోవలేదు కదా, కాకపోతే దెబ్బ తగిలింది. ఆ దెబ్బ కూడా మనకు ఒక జీవితానికి గుణపాఠము, జీవితానికి అవి తగులుతూ ఉంటేనే ప్రతి ఒక్కడికి దేవుడున్నాడు అని ఎవరికైనా గుర్తు, ఎవరికైనా అంతే కదా. ఇప్పుడు మన ఇష్టం వచ్చినట్టు మనం చేసామనుకోండి, మనకంటే పెద్దవాళ్ళు అయినటువంటి తల్లిదండ్రులు మంచి పని అయితే దాన్ని వాళ్ళు మావాడు బంగారం, మావాడు మంచివాడు, ఏది చేసినా మంచి పని చేస్తాడంటారు. లేదనుకోండి, మనం చేసింది కరెక్ట్ అని మనం అనుకోండి, అది ప్రకృతికి, కుటుంబాలకి, అంటే సంఘానికి, అన్నిటికీ నష్టం కలగజేసేది అయిందనుకోండి, తల్లిదండ్రులు రెండు వీక్తారు. ఏం చేస్తారు? ఆ రెండు దెబ్బ వీకినప్పుడు మనిషికి దెబ్బ పడగానే భయము, ఒక తెలియనటువంటి ఒక భయము అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇంకోసారి చేయాలంటే మళ్ళీ కొడతారేమో అనేది అలా. అట్లాగే మనిషికి కూడా గ్రహాలు అనే ఈ నవగ్రహాలు అప్పుడప్పుడు కష్టము, నష్టము అనే దెబ్బ కొడుతూ ఉంటే ఆ బాధలు తట్టుకోలేక అప్పుడు వీళ్ళల్లో భక్తి అనే మార్గం పుడుతూ ఉంటుంది, ఏర్పడుతూ ఉంటుంది. అది ఏ విధంగానైనా సరే వాళ్ళ భక్తి అనే మార్గంతో దానికంటే మించినటువంటి దైవారాధన చేయడం వల్ల, అంతే కదా. తండ్రి కొట్టినా తల్లి ప్రేమిస్తుంది కదా, ఏంటి తండ్రి కొట్టినా
తల్లి ప్రేమిస్తుంది.
అలాగే గ్రహాలు మనల్ని కష్టపెట్టినా మనం పూజించే దైవం అనే శివుడు అనుకోవచ్చు, లేదంటే ఆంజనేయ స్వామి అనుకోవచ్చు, లేదంటే గణపతి అనుకోవచ్చు, లేదంటే మహావిష్ణువు అనుకోవచ్చు, లేదంటే అమ్మవారు అనుకోవచ్చు. ఎవరు ఎవరు ఏ విధంగా పూజించినా ఇష్టదేవతాభ్యో నమః, వాళ్ళు తల్లి లాంటి వాళ్ళు, వాళ్ళు మనల్ని కాపాడతారు. వాళ్ళు మనల్ని అదే దాన్నే చేతులెత్తి నమస్కారం పెట్టడం తప్పకుండా కాపాడుతుంది తల్లి లాంటి వాళ్ళు దైవం. కాబట్టి ఇక్కడ మనము చేసింది ఏది వృధా కాదు, అది హండ్రెడ్ పర్సెంట్. అయితే ఏమిటి ఇదంతా అంటే మనకు కష్టాలలో మాత్రమే మనము దైవారాధన చేయడం ఇంపార్టెంటు. బాగున్నప్పుడు చేసినా చేయకపోయినా కష్టం వచ్చినప్పుడు మాత్రమే, ఎందుకు అది దెబ్బ తగిలినప్పుడే కదా మందు పోసుకుంటాము, ఎందుకంటే అది చెడిపోకుండా ఉండడానికి.
అవును,
మందు పోయలేదనుకోండి అది పుండైపోవచ్చు, చీము కారచ్చు, లేదంటే పురుగులు పడి అంటే ఇన్ఫెక్షన్ అయి పెద్దగా ప్రమాదం, ప్రాణ నష్టం దాకా పోవచ్చు. అందుకనే దానికి మందు పూసామనుకోండి మానిపోతుంది. కష్టం వచ్చినప్పుడు భగవంతుణ్ణి ఆరాధించామనుకోండి బాగుపడతాం, చెడిపోంగా బాగుపడతాం అన్నది ఇది. మనం చెప్పే ప్రతి అంశం కూడా ఏది చెప్పినా, ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఏది చేసినా వాళ్లకు బాగుపడడానికి, మంచి మార్గంలో నడిపించడానికి వాళ్ళు బాగుంటారు. వాళ్ళు బాగున్నప్పుడు మనము బాగుంటాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం. ఇది అక్షర సత్యం. అయితే ఈ రాశి వాళ్ళకి సర్వ విధాల ఈ భాద్రపద మాసం అంతా కూడా అధికంగా ఆటంకాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేయొద్దు, నూతన వ్యాపారాలు చేయొద్దు, ఉద్యోగాలలో కూడాను అధికంగా శత్రువులు అధికమయ్యే అవకాశం ఉంది. మనం ఏదైనా ప్రమోషన్ వస్తుంది మనం అనుకుంటే ఉన్న ఉన్న జాబుకే ఉన్న ఉద్యోగమే ఊడిపోయే సమస్యలు కూడా ఉన్నాయి. అందుకనేసి ఎక్కువ శాతం వీళ్ళు మౌనం ఉండడం మంచిది ఒకటి. రెండవది వచ్చేసి వీళ్లకు ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది కూడా ఇంకా తీరని నష్టాన్ని కలగచేసే అవకాశం అధికంగా ఉంది. దానికోసము ఓవరాల్గా ఏంటంటే ఈ యొక్క మకర రాశి వాళ్ళందరూ కూడా ఈ గ్రహణ ప్రభా ప్రభావం నుంచి బయటపడడానికి ఆర్థిక పరంగాను ఆరోగ్యపరంగాను అన్ని విధాలా బయటపడడానికి ఇవన్నీ చెప్పడం కన్నా ఒక మంత్రం చెప్తే సరిపోతుంది వీళ్ళకు. ఏమిటి ఆ మంత్రము అంటే, ముఖ్యంగా ఆర్థిక పరంగా బాగుంటే మిగతా అన్నిటినీ కూడా కవర్ చేసుకోవచ్చు, మిగతా అన్నిటినీ కూడా కవర్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కావాల్సింది మెయిన్ ఏమన్నా ఉంది అంటే అది ఆర్థికమైనటువంటి విషయం. మనము ఈ గణపతి నవరాత్రులు అనే అప్పుడైనా చేసుకోవచ్చు, లేదంటే రేపు అమావాస్య రోజు నుంచే మొదలు పెట్టవచ్చు. ఈ అమావాస్య నుంచి కూడా మళ్ళీ వచ్చే అమావాస్య వరకు కూడా భాద్రపద ప్ర ప్రారంభ అమావాస్య నుంచి మళ్ళీ ఆశ్వేజ మాసం ప్రారంభమయ్యే అమావాస్య వరకు కూడా ఆర్థికపరమైనటువంటి మంత్ర జపాన్ని పఠించడమే శ్రేష్క శ్రేష్కరమైంది. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం ఐం హ్రీం శ్రీం క్రీం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతియో ధనధాన్య సమృద్ధి మే దేహి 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 ధాపయ ధాపయ స్వాహ. క్రియా విధానము, మంత్ర విధానము. అంటే దేహి అంటే మనము గుడి దగ్గర భిక్షగాళ్ళు వచ్చే పోయే భక్తులందరినీ కూడా అడుక్కుంటుంటారు. వాళ్ళు కూడా మనం దానం చేస్తే మనకు పుణ్యం వస్తుంది కదా అని చెప్పేసి దానం చేస్తారు. అది వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుందో లేదో నాకు మాత్రం అర్థం కాదు, ఎవరికి అడుక్కుచున్న వాళ్ళకి, మనుషులు చేసే దానం. కానీ ఇక్కడ సాక్షాత్కారంగా మనము ధన ధాన్యాధిపతి అయినటువంటి కుబేరుని యొక్క అనుగ్రహం కలగడం కోసం, మనం కూడా కుబేరులం కావడం కోసం, కుబేరుని యొక్క అనుగ్రహం కలిగితే ఏమవుతుంది, మనము కుబేరులమే. ఇంకా మిగతా పదివేల సమస్యలనైనా కూడా చీల్చి చెండాడగలం. మిగతా ఎన్ని సమస్యలనైనా కూడా చీల్చి చెండాడగల శక్తి సామర్థ్యత మనలో కాస్త ధైర్యం ఉంటుంది. మన దగ్గర డబ్బు ఉంది అనుకోండి, వంద మందితో యుద్ధం చేసేంత కెపాసిటీ, మనోధైర్యం, మానసికంగా కూడా మనసులో నాకేంలే అన్నంత మనోధైర్యం కలుగుతుంది. దీనికంటే మించినటువంటి ఇంకా వేరే ఏమీ లేదు. అందుకనేసి దీన్ని పొందడానికి ఆ కుబేరుణ్ణి మనం యాచించుకుంటున్నాం. అయ్యా నాకు దానం చెయ్యి అని. ఎవరిని అడుగుతున్నాము? సాక్షాత్తు యక్షుడైనటువంటి, సాక్షాత్తు భగవంతుడే అయినటువంటి, భగవంతుడు అంటే వెంకటేశ్వర స్వామి ఈయన దగ్గరికి వెళ్ళి అప్పు తెచ్చుకున్నాడు. ఎవరి దగ్గరికి వెళ్ళి? కుబేరుడి దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకోవడానికి. ఇప్పుడు మనం అంతా కూడా పెళ్ళిళ్ళకి అప్పు చేసుకుంటూనే ఉన్నాంగా.
అవును అవును అవును
ఆయన అప్పు చేయడం వల్లనే మనం అందరం కూడా వివాహాల కోసం అప్పు చేసుకుంటూ ఉన్నాం. పెళ్లి చేయాలంటే మామూలు విషయం కాదు, ఖర్చు అవుతుంది. దానికోసం ఎంత ఉన్నా కూడా ఇంకో కొంతన్నా మనము కట్నాలు ఇవ్వాలి. కట్నాలు ఇచ్చిన ఇచ్చిన తర్వాత పెళ్లి చేయాలంటే ఖర్చు కావాలి. ఆ ఖర్చుకు తగినటువంటి మనం ఎంత అయితే ఉందో అంత అప్పు తెచ్చుకొని అంగరంగ వైభవంగా వివాహం చేసుకుంటాం. అట్లాగే ఆ వెంకటేశ్వర స్వామి శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వరుని వివాహానికి, కళ్యాణానికి సంబంధించి ఆ వెంకటేశ్వర స్వామి ఆయన దగ్గరికి పోయి, అయ్యా నేను పద్మావతి దేవిని, భూదేవిని వివాహం చేసుకుంటున్నాను, నాకు నువ్వు అప్పుగా ఇచ్చావంటే నీకు వడ్డీనే కాదు చక్ర వడ్డీ కూడా కడతాను. ఏమిటి? వడ్డీయే కాదు దాన్ని చక్ర వడ్డీ కూడా కడతాను, కావాలంటే నాకు ఇమ్మని అడిగేటప్పటికి ఆయన ఉండి, ఓ వడ్డీయే కాదు చక్ర వడ్డీ కూడా వస్తుందా అని చెప్పేసి డబల్ వడ్డీ అనమాట. ఏమిటి? ఇప్పుడు మామూలుగా వంద రూపాయలకి మూడు రూపాయలు, రెండు రూపాయలు, నాలుగు రూపాయలు ఉంటుంది. అది కాకుండా ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? రోజు వడ్డీ, రోజువారీ వడ్డీ నడుస్తుంది. రోజువారీ వడ్డీ అంటే వంద రూపాయలకు కానీ లేదంటే వెయ్యి రూపాయలకు కానీ రోజు డైలీ డైలీ మూడు రూపాయలు లేదంటే ఐదు రూపాయలు రోజు వడ్డీ, రోజువారీ వడ్డీ, నెల వడ్డీ కాదు. దాన్నే చక్ర వడ్డీ అంటారు. ఏమంటారు? చక్ర వడ్డీ అంటారు. ఆ విధంగా ఆయన చక్ర వడ్డీ అనేటప్పటికీ ఓ రోజు వడ్డీ వస్తుంది అని చెప్పేసి ఆయన ఆయన ఆయనకి ఎంత కావాలో అంత ఇచ్చి పంపించాడు. అది తెచ్చు ఆ ధనాన్నంతా కూడా ఏనుగులకి ఎత్తుకొని, బారువులు అంటారు వాటిని, ఏమంటారు? బారువులు. వాటికి ఎత్తుకొని చంద్రగిరికి వచ్చి వాళ్ళ అత్తమామలకు చూపించి వాళ్ళని ఇంప్రెస్ చేసి ఆయన వివాహం చేసుకున్నాడు. ఆ వివాహానికి వాళ్ళందరినీ ఆహ్వానించినప్పుడు అందరూ వజ్రాలు, వైడూర్యాలు, మనులు, మాణిక్యాలన్నీ, మరకతంబులు అన్నీ కూడా, సువర్ణాలు అన్నీ మొత్తం, సువర్ణం అంటే బంగారం, వెండి, రాగి, ఇత్తడి అన్నీ కూడా తీసుకొచ్చి వాళ్లకు కట్న కానుకలుగా సమర్పించారు. ఆ కట్న కానుకలు వచ్చిన అవన్నీ కూడా ఈయన దగ్గరే ఉండి అవన్నీ కూడా మూటగట్టుకొని, స్వామి ఇది వడ్డీ మాత్రమే, ఏమిటి నువ్వు మీరు రోజు చక్కెర వడ్డీ చెల్లించాలి అని చెప్తే సరే అని చెప్పి ఆయన ఒప్పుకున్నాడంట.
వడ్డీ మాత్రమే,
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రోజు వడ్డీ చెల్లిస్తున్నాడు. అంటే భక్తులందరూ కూడా ఆయనకు రోజు నాలుగు కోట్లు ఐదు కోట్లు ఉండిలో సమర్పిస్తే అది ఆయనకు ప్రకృతి ద్వారా చెల్లిస్తున్నాడు రోజువారి వడ్డీ, ప్రతిరోజు దినచర్య వడ్డీ అన్నమాట. ఆ టైప్లో ఈ ఈ యొక్క మకర రాశి వాళ్ళు వీళ్ళు ఒకరిని వడ్డీ అడగకుండా వడ్డీకి అడగకుండా వీళ్ళే పది మందికి వడ్డీకి ఇచ్చే అంత స్థాయికి ఎదగాలి అంటే ఈ మాసమంతా కూడా ఈ మంత్రాన్ని పఠించడం వల్ల వీళ్లకు అన్ని విధాల సర్వ విధాల కూడా ఆర్థిక పరంగా అభివృద్ధి చెంద చెందుతారు, స్థిరపడతారు, బాగుపడతారు. ఇదే అసలైనటువంటి, దీనికంటే మించిన పరిష్కార మార్గం ఇంకొకటి లేనే లేదు. ఇంకొకటి
ఇంకా వేరే దైవారాధన, ఇంకా పరిష్కారాలు ఏం అవసరం?
ఇదే దైవారాధన, ఇంకా ఇదే దీనికి మించిన దైవారాధన ఏముంది?
ఓకే.
మంత్రం, మంత్రమే ప్రాణం, మంత్రమే ప్రాణం, బీజాక్షరం, మూల మంత్రం. దీనికంటే మించిన మంత్రం అంటూ ఇంకొకటి లేనే లేదు. ప్రపంచంలో ఎవరికైనా కావాల్సింది ధనం, ఇదం మూలం జగత్. ఇది ఈ యొక్క రాశి వాళ్ళకి ఈ పదివేల గ్రహణ దోషాలైనా, చుట్టూ మనుషుల్ని నమ్ముకోవడం కన్నా, ఎవరినో నమ్ముకొని ఎవరో ఏదో చేస్తారని ఆశపడడం కన్నా డైరెక్ట్గా భగవంతుడికే మనము అడుక్కున్నామంటే ఆయన చేసే దానం అనేది ఎలా ఉంటుందో తెలుసా? చాటి మనిషి మనిషికి దానం చేస్తే అది కొంతవరకే ఉంటుంది, దాన్ని తీసుకున్నాడు మళ్ళీ తాగేస్తాడు అయిపోతుంది అనుకుంటా. కానీ ఆయన దానం చేశాడంటే ఈ జన్మ కాదు, ఏడు జన్మలకి. అంటే నేను నే నాకే ఆయన దానం చేశాడు. ఇప్పుడు నేను ఇందాక మంత్రం నేను అడుక్కున్నాను కాబట్టి ఆయన్ని <laughs> ఇమ్మని ధనధాన్యాధిపతియో ధన ధాన్యం దేహి దేహి అంటే ఇమ్మని, దాపయ దాపయ అంటే ఇచ్చేశాడు, నేను స్వీకరించేశాను అని పూర్తి అర్థం అది. అలాగే అది నాకు ఏడు తరాల వరకు ఏమిటి అంటే నా కొడుక్కి, నా కూతురికి, నా కొడుకుల పిల్లలకి అంటే మనమళ్ళకి, మళ్ళీ వాళ్ళ పిల్లలకి, ముని మనమళ్ళకి, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఏడు తరాల వరకు కూడా అది వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. భగవంతుడు చేసే దానం ఎలా ఉంటుందంటే అది కలలో కూడా ఊహించలేము. మనుషులను నమ్ముకొని ఎవరో ఏదో ఇస్తారు, వాడు ఇస్తాడు, వాడు నమ్ముకొని మనం ఈ పని చేద్దాం అనుకుంటే వాడు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అదే భగవంతుడిని అడుక్కున్నామంటే ఆయన తప్పకుండా ఇచ్చి తీరాల్సిందే. ఇక్కడ చాటి మనిషే మనకు రూపాయో పది రూపాయలు వంద రూపాయలు దానం చేసినప్పుడు భగవంతుడు ఎందుకు దానం చేయకుండా పోతాడు?
అది అసలైనటువంటి రెమెడీ.
ఓకే, ఇక వాస్తు పరంగా న్యూమరాలజీ పరంగా ఏదన్నా సూచనలు ఉన్నాయా ఈ రాశి వాళ్ళకి?
మంచి మాట అడిగారు. మకర రాశి వాళ్ళకి వాస్తుశాస్త్ర ప్రకారంగా వచ్చేటప్పటికి పడమర ముఖంలో నైరుతిగా, ఏమంటే నైరుతిగా వెళ్ళినట్టయితే సక్సెస్ అవుతారు. అయితే ఇందులో కొంతమంది కొంతమంది మాత్రమే, అంటే జాతక ప్రకారంగా మనం చూసుకోవాలి. ఇందులో ఉత్తరముఖంగా వెళ్ళినా సక్సెస్ అవుతారు. ఈ రెండిట్లో మకర రాశి వాళ్ళు ఉత్తర ఉత్తరం కానీ లేదంటే పడమర నైరుతి దిశగా కానీ బయలుదేరి వెళ్ళినట్టయితే ప్రతి రంగంలోనూ విజయాన్ని సాధించగలుగుతారు.
న్యూమరాలజీ.
న్యూమరాలజీ విషయానికి వచ్చేటప్పటికి ఈ యొక్క వీళ్ళ యొక్క జాతకరీత్యా నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది ఇవి వీళ్ళకు మకర రాశి వాళ్ళకి అదృష్టప్రదమైనటువంటి సంఖ్య. వీళ్ళు కారు కొన్నా, బైక్ కొన్నా, స్కూటీ కొన్నా, లేదంటే ఒక ఫోన్ సిమ్ము కొన్నా ఆ నెంబర్లో ఇవే వచ్చేలాగా చూసుకోవాలి. మళ్ళీ వాటిని కలిపి కూడుకుంటే టోటల్ వచ్చేటప్పటికి కూడా ఫోర్ టోటల్ కానీ, ఫైవ్ టోటల్ కానీ, ఎయిట్ టోటల్ కానీ, నైన్ టోటల్ కానీ, ఈ నాలుగు టోటల్లో ఏ టోటల్ వచ్చినా కూడా వీళ్ళకు చక్కగా కలిసి వస్తుంది.
ఓకే, సో ఓవరాల్గా మకర రాశి వాళ్ళందరికీ సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.